గుంటూరులో లక్ష్మీపురం రోడ్డులో వర్షాల కారణంగా రోడ్లు నీటితో నిండిపోయాయి. వర్షం కారణంగా చాలా ప్రాంతాలు జలమయమయ్యాయి. లక్ష్మీపురం రోడ్డులో వర్షపు నీరు రోడ్ల మీదకు చేరి వాహనదారులు, పాదచారులు ఇబ్బందులు పడుతున్నారు. మురికి కాలువలు పొంగిపొర్లి రోడ్లపై నీరు నిలిచిపోవడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. Drainage పొంగిపొర్లడంతో ప్రజలు సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపేందుకు ఇంతకుముందు గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ఒక కొత్త ప్రణాళికను రూపొందించారు. ఈ ప్రణాళిక ప్రకారం ప్రస్తుతం ఉన్న రోడ్డును మరింత విశాలం చేయటంతో పాటు drainage వ్యవస్థను కూడా విస్తరిస్తారు. దీనివల్ల వర్షపు నీరు సజావుగా వెళ్లేందుకు వీలు కలుగుతుంది. Drainage కాలువలను లోతుగా తవ్వించి పూడిక లేకుండా చేసి దాని సామర్థ్యాన్ని పెంచనున్నారు. కానీ ఇప్పటివరకు ఈ పనులు మొదలుపెట్టలేదు. ఈ పనులు త్వరితగతిన పూర్తి చేయాలి అని, పనులు పూర్తయితే వర్షాకాలంలో రోడ్డుపై నీరు నిలవటం, మురుగునీరు పొంగిపొర్లటం వంటి సమస్యలు పూర్తిగా పరిష్కారమవుతాయని ఇక్కడి ప్రజలు ఆశాభావం వ్యక్తం చేశారు.
ఇది గుంటూరో గుంటలూరో అర్థం కావటం లేదు. ఏ మాత్రం చిన్నపాటి వర్షం పడినా కూడా నీళ్ళ జలమయమైపోతూ ఉంటుంది. మరి ప్రభుత్వం చూస్తుంటేనేమన్నా మేము రిపేర్ చేస్తున్నాము అని కొత్త రోడ్లు వేస్తున్నాము అంటున్నారు. ఈ రోడ్ల పరిస్థితి చూస్తే ఈ దారుణంగా ఉంది. వెళ్ళేటప్పుడు ఎక్కడ జారుతారో తెలియదు, ఎక్కడ పడతారో కూడా తెలియదు. కార్లు వెళ్తూ ఉంటేనేమన్నా రెండు టూ వెహికల్స్ మీద ఏమన్నా చింది మీద పడుతూ ఉన్నాయి. ట్రాఫిక్ చాలా అస్తవ్యస్తంగా తయారైంది. ఇంక కాసేపు ఆగితే కనుక కాలేజీకి వెళ్ళేటువంటి బస్సులు అన్నీ వస్తూ ఉంటాయి, ఇక్కడ గుమిగూడిపోతూ ఉంటారు. కాబట్టి నగరపాలక సంస్థ వారు ఈ రోడ్డు బాగు చేయడం పట్ల శ్రద్ధ వహిస్తే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం.
లక్ష్మీపురం రోడ్డు వర్షం నీరు ఎలా ఉండవు, drainage ప్రాబ్లం బాగా ఉంది. అది గవర్నమెంట్ కొంచెం పట్టించుకుని మున్సిపాలిటీ వాళ్ళు drainage చేస్తే తొందరగా పని అవుతుంది. కొంచెం మన ఎంపీ గారు కూడా కొంచెం శ్రద్ధ తీసుకుని కేర్ చేసుకుంటే తొందరగా పని అవుతుంది. ఎంపీ గారు వర్క్ బాగా చేస్తున్నాడు, దానిలో భాగంగా ఇది కూడా త్వరగా చేస్తే అయిపోతుంది. అది.
కొంచెం drainage ఫుల్గా వాటర్ నిండుతుంది, రోడ్డు బాగలేదు. రోడ్డుకు పని చేయించాలి, వేగవంతం కొంచెం పూర్తి చేయాలి. ఇబ్బందులు అవుతున్నాయి చాలా వరకు. వాహనాలు రాకపోకలకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. పట్టించుకోవాలి నాయకులు, ఈ రోడ్డుని కొంచెం పూర్తి చేయాలి, తొందరగా పట్టించుకొని పూర్తి చేయాలని కోరుకుంటున్నాం. ఇబ్బందులు ఎక్కువ అవుతున్నాయి.
అండి ఇక్కడ వచ్చేసి మన వినాయకయ్య స్వామి గుడి దగ్గర మరి విపరీతంగా వాటర్ ఉంది. కమ్సే కమ్ drainage గురించి కొంచెము కమిషనర్ గారు, ఇక్కడ కార్పొరేటర్ గారు, కమ్సే కమ్ ఇక్కడ ఉండే పెద్దలు ఎవరైనా కానీ కొంచెం ఇక్కడ రోడ్ల పరిస్థితి చూసి చాలా అన్యాయంగా ఉంది. రోడ్ల మీద మనుషులకు కమ్సే కమ్ 2 ఫీట్లు 3 ఫీట్ల వాటర్ వస్తూ ఉంది. దీన్ని కొంచెం ఇప్పుడు రియల్లీ ప్రజెంట్లీ ఇప్పుడు ఇక్కడ లొకేషన్ చూస్తే మీకు అర్థమవుతుంది ఇక్కడ ఏ విధంగా వర్షము నీళ్లు నిలబడి ఉన్నాయనేది. ఈ drainage వ్యవస్థను కొంచెము బాగుపరుస్తే ఇక్కడ ఉన్న నాయకులు బాగుంటుందని ప్రజల తరపున నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ మన ఎన్టీఆర్ స్టేడియం దగ్గర మన వినాయక గుడి దగ్గర వస్తుందండి ఇది లొకేషను. ఇది బృందావన గార్డెన్స్ అండి.
ఇది లక్ష్మీపురం మెయిన్ రోడ్డు అమ్మా, కుందుల రోడ్డు అంటారు ఇది. వర్షం పడినప్పుడు మాత్రం ఒక గంట సేపు ఇక్కడ హెవీగా వాటర్ వస్తాయి. ఒక 1 అవర్ తర్వాత వెళ్తాయి. కొద్దిగా drainage system క్లియర్ అయితే వాటర్ అంతా క్లియర్ అయిపోతుంది. కొంచెం అయితే వర్షం ఇంత హెవీ వాటర్ ఒకసారిగా పడినప్పుడు ఇబ్బందులు తప్పవు. కొంచెం వాటర్ స్లోగా అయిపోతుంది. హై ఏరియాలో ఉన్న వాటర్ ముందు లో ఏరియాలో వెళ్ళిపోతే హై వాటర్ కూడా వెళ్ళిపోతుంది. ఇంత హెవీ వర్షం ఒక్కసారిగా హాఫ్ అన్ అవర్లోనే క్లౌడ్ బర్స్ట్ నిన్న అయింది కదా, అక్కడ అయినట్టుగా ఇక్కడ కూడా అయింది. ఇంత సడన్గా వాటర్ వస్తే ఎవరు ఏం చేయలేరు.
బండి.